అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ తరఫున తెలుగు భాషకు సేవ చేస్తున్న ముప్పై ఒక్క మంది తెలుగు ఆచార్యులు, అధ్యాపకులు, ఉపాధ్యాయులను సత్కరించుకున్నారు. చెన్నై మైలాపూర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం వేదికైంది. నిడమర్తి వసుంధరాదేవి ప్రార్థనతో ప్రారంభమైన ఈ సభలో కమిటీ కార్యదర్శి, కోశాధికారి వి కృష్ణారావు స్వాగతోపన్యాసం చేశారు. కమిటీ చైర్మన్ కాకుటూరు అనిల్ కుమార్ రెడ్డి అధ్యక్షోపన్యాసం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ఆదరాభిమానాలను మెండుగా పొందిన నేత దామచర్ల సత్యనారాయణ అని, కనుకనే ఎన్నికల సమయంలో ఐదు జిల్లాల్లో పార్టీని గెలిపించే బాధ్యతలను ఆయనకు అప్పగించారని చెప్పారు. భవన నిర్వాహక కమిటీ నిధుల లేమితో సతమవుతోందని, గత నాలుగేళ్లలో ఒక్కసారి మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిధులు విడుదల చేసిందన్నారు. ఆ పరిస్థితుల్లో ఐదారు లక్షల మేరకు సొంత ధనాన్ని తామంతా ఖర్చు పెట్టి భవనాన్ని సంరక్షిస్తున్నామని చెప్పారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యనారాయణ ప్రసంగిస్తూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలన్న తపనతో పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసూలు బాసి ఆంధ్ర రాష్ట్ర అవతరణకు కారకులయ్యారని అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవనం మరమ్మతుకు చర్యలు చేపడతానని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరిపి మరమ్మతు చేయిస్తానని ప్రకటించారు. ప్రముఖ సినీ రచయిత, కమిటీ సభ్యులు భువనచంద్ర ప్రసంగిస్తూ మంచి నడవడికలను నేర్పేవారే గురువులని, శిష్యులు ఎంత ఎత్తుకు ఎదిగినా ఆనందించే గుణం గురువులకే ఉంటుందని అన్నారు. అమరజీవి అసూలు బాసిన చోట గురువులకు సత్కారం చేయడం అభినందనీయమని చెప్పారు. కమిటీ సంయుక్త కార్యదర్శి ఊరా శశికళ సభా నిర్వహణ బాధ్యతలు చేపట్టారు. కమిటీ సభ్యులు డాక్టర్ ఎంవి నారాయణ గుప్తా వందన సమర్పణ చేశారు. కమిటీ సభ్యులు Gudimetla Chennaiah, doctor A V Sivakumari, J M Naidu, Vistali Shankarrao తదితరులు పాల్గొన్నారు. ముందుగా అతిథులతో కలిసి అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కమిటీ సభ్యులు జేఎం నాయుడు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
హరిజనార్దనుడు కొరకు ఒక నిరాహార చేసుకుంటే మా పెద్దల యొక్క స- సలహా మేరకు మానుకున్నారు. కానీ కాల కలిసి జీవించేటువంటి ప్రదేశమే మద్రాసు ప్రెసిడెన్సీ. ఈ ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి తెలుగు వారికి అప్పుడు ఎంతమంది నాయకులు ఉండా, ఎన్ని మనం సభల్లో ప్రవేశపెట్టినా, మన వారు ఎంతమంది తెలుగు వారికి మంత్రులుగా ముఖ్యమంత్రులు ఉన్నా కానీ మనకంటూ ఒక గుర్తింపు లేదు. తెలుగు వారిని మద్రాసీలని పిలిచేవాళ్ళు. ఉపాధ్యాయులే దీంట్లో కాలేజీ ప్రొఫెసర్లు ఉన్నారు, స్కూల్ ఉపాధ్యాయులు ఉన్నారు, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఉన్నారు, తెలుగులో బోధించిన వారు. వాళ్ళందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సత్య గారి పేరు కృష్ణారావు గారు సజెస్ట్ చేయగానే నేను సంతోషించడానికి కారణం, ఆ కుటుంబంతో యాభై సంవత్సరాలు, యాభై డెబ్బై రెండు వేల ఐదులో నాన్నగారు పూర్ణచంద్రరావు గారు, మీ ఇద్దరం ఒకే కాలేజీలో చదివాము. హాస్టల్లో ఉండేటప్పుడు కూడా ఒకే బ్లాక్లో పక్క పక్క రూముల్లో ఉండేవాళ్ళం.
కొడుకులాగా
మా అబ్బాయి వయసే. మన ఎలక్షన్ అప్పుడు కూడా వెళ్ళి వాళ్ళ నాన్నగారిని కూడా కలిసి వచ్చాను ఒంగోలులో. అప్పట్లో నాకంటే ఆయన వన్ ఇయర్ సీనియర్గా. అది ఏదైనా కానీ నేను అంటే ఒక మంచి కార్యక్రమం చే కుర్చీలు చాలకుండా ఉండేటువంటి పరిస్థితి చాలా రోజుల తర్వాత వాళ్ళు వచ్చింది. మామూలుగా ఎక్కడెక్కడి నుంచి, తిరువళ్ళూరు నుంచి, కోసూరు నుంచి, చాలా దూరాల నుంచి వచ్చిన మిత్రులందరికీ మరొకసారి స్వాగతం, ధన్యవాదాలు. నేను చెప్పేదానికి ఏమి పెద్దగా లేదు. నూట ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఎంతోమంది చెప్తూనే ఉన్నారు. అందువల్ల దాని గురించి నేను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోదలుచుకోలేదు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ చాలా సంతోషం. మీరందరూ రావడం, సత్కార కార్యక్రమానికి ఉన్నటువంటి మా college professors, teachers, school teachers అందరూ దయచేయడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. నమస్కారం.
జయంతి సందర్భంగా మన మద్రాసు నగరంలో ఘనమైన నివాళులు అర్పించడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన అసోసియేషన్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు పూర్ణచంద్రరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న మరో ముఖ్యులు మన సెక్రటరీ ట్రెజరర్ కృష్ణారావు గారికి, అలాగే సినీ రైటర్ భువనచంద్ర గారికి, జాయింట్ సెక్రటరీ శశికళ గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగు అసోసియేషన్ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మన ఇరవై నాలుగవ జయంతి. ఆయన నూట ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ రోజు ఆయన చేసిన త్యాగం వల్లే ఈ ఆంధ్ర రాష్ట్రం అనేది అవతరించడం, అందులో ఆయన మా ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర జన్మించటం, అదే జిల్లాగా ఈరోజు మ్యారిటైమ్ సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు ఆయన చేసిన త్యాగానికే మన ఆంధ్ర రాష్ట్రం అవతరించింది. ఆయన యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి అప్పుడు కనీసం ఎవరు పట్టించుకోని నచ్చి ఈ యొక్క విడిపోయి రెండు వేల పద్నాలుగులో అటు మళ్ళీ ఆంధ్ర తెలంగాణగా విడిపోయి మళ్ళీ ఉన్నారు. దాని తర్వాత గడిచిన ప్రభుత్వం ఒక అడుగు కూడా ముందుకు వేయపోలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం మొన్న ఎన్నికల్లో కూడా one side victory hundred percent strike rate తోటి నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఉమ్మడి కూటమి గెలిచింది. ఈరోజు మళ్ళీ అభివృద్ధికి ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాం. తప్పకుండా బాగా వెనకబడిన రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తెలియజేస్తూ తప్పకుండా ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ కమిటీ సభ్యులకి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యాస వాల్మీకి వశిష్ఠ గురు పరంపర నుంచి ఈనాటి వరకు ఇక్కడికి వచ్చిన గురువులందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు అనే శ్లోకం అందరికీ తెలుసు. ఎవరు గురువు, ఎవరు బ్రహ్మ, ఎవరు విష్ణువు, ఎవరు శివుడు?